అందరికీ నమస్కారాలు. ఇక్కడ <clears throat> మనకు కొంతమంది వ్యక్తులు కనబడుతున్నారు. మరి వీళ్ళు ఎవరు అంటే, ఇక్కడ మన సారంగపల్లి దగ్గర దుబ్బపల్లి గ్రామంలో రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ట వార్షిక ప్రారంభోత్సవానికి వచ్చి అద్భుతమైన వంటలు చేసిన వీళ్ళు, వీళ్ళ వంటలు తిని ఒక దాదాపు 1000 మంది మనకు చాలా బాగుందని కామెంట్ చేసారు. కాబట్టి మరి వీళ్ళు ఏం మాయ చేసారో ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న సత్యన్న గారు, మీరు ఈరోజు వంటలు చేసారు కదా, ఈ వంటలలో స్పెషల్గా ఏమేమి పెట్టారని మాకు ఒకసారి చెప్పాలి.
స్పెషల్ స్వీటు, సిరా, పులిహోర, ఐదు రకాల ప్రసాదాలు.
ఓకే.
ఐదు రకాల కూరగాయలు.
ఇంకా?
బగారా, వైట్ రైస్, పులిహోర, ఇవి దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టాం.
చాలా అద్భుతంగా చేసారు. మరి మీరు ఎక్కడ ఇంత మరి ఎక్కడ చేస్తారు కానీ చాలామంది నిజంగా చెప్పాలంటే ఈ వాయిస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే తినేవాళ్ళు చాలామంది అంటారు వంటలు సూపర్గా కుదిరినాయి అంటారు. మీకు మా యూట్యూబ్ ఛానల్ తరపున, మా గుడి తరపున, మా ఈ అన్నం తిన్నవారి తరపున కూడా మేమే మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాం.
కాబట్టి మంచిగానే
అన్న, మీది ఎక్కడ?
మాది ఇక్కడ లోకల్, మందమర్రి.
లోకలేనా?
అందరిది లోకలే.
మనది ఇక్కడ <clears throat> గుడికి మీరు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వచ్చి వంటలు చేశారు కదా, మరి మీ అనుభవం, మీరు చేసిన వంటలు పబ్లిక్ మీతో ఏమన్నారు?
అందరూ బాగున్నాయి అన్నారు.
బాగున్నాయి అన్నారా? మేము కూడా అడిగి తెలుసుకున్నాము, చాలామంది వంటలు బాగున్నాయి అన్నారు. చాలా thanks, మీరు ఇంత మంచి వంటకాలు చేసి మా భక్తులందరికీ thanks చెప్పించారు. మళ్ళీ అందరికీ కూడా శభాష్ అనిపించుకున్నారు. మరిన్ని మీరు వంటలు చేసి ఇలాంటి ఈ పూజా కార్యక్రమాల్లో కావచ్చు, ఓపెనింగ్ కార్యక్రమాల్లో కావచ్చు, చాలా అద్భుతంగా చేసి మీరు మంచి పేరు తెచ్చుకోవాలని మా యూట్యూబ్ ఛానల్ తరపున మరియు గుడి తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇగో చూడండి, వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thanks for ఈ యొక్క వంటలు చేసినందుకు. ఓకే.